ఎవ్వాని చేతిలో ఎల్లవేళలయందు ఎడబాటు ఎరుగక ఇమిడి అమరీయుండు అల్లనల్లన అనంత స్వరజరులు కురిపించు అలవోకగా మదిని ఆనందమున ముంచు veduru venuvu thoda veveela janamula చిత్తములు దోచేటి చిని బాలుడితడు. ఏ మూర్తి పూజించ పుణ్యఫలముల చేత పుడమి గర్భమున ప్రతిదినము పూబాలగా పుట్టి pubonikaramulaa బంధములు దాటుకుని purekulanu minchu komalambainatti తనువెల్లను తాక వనమాలగా కూడు sumamulanniyu sompugaa dhariyinchuvaadu. ఏ చిన్ని బాలుని పాలమీగడ వంటి padamula vralagaa parugiduthnu vachhu పది ఆరు వేలు గోపకాంతలు వెతుకు పైన ఉన్నట్టి పట్టుబట్టలు జారినా వెరుపు బెరుకు లేక బిరబిరాయే తెంచు ఆ గోప బాలికల చిత్త చింతలు తీర్చుచు మనసనే మందిరమున కొలువైనవాడు. ఏమందునోయమ్మ అట్టి బాలుని నేను, ఏమందునోయమ్మ అట్టి బాలుని నేను మాధవుండందునా ముదము మీరగ నేను govindudandunaa gaarambu తోడను. శ్యామవర్ణుడు వాడు సుందరాకారుడు నా చిన్ని కృష్ణుడు నను కాచునెప్పుడు, నా చిన్ని కృష్ణుడు నను కాచునెప్పుడు, నా చిన్ని కృష్ణుడు నను కాచునెప్పుడు. ఓం నమో నారాయణాయ. మీకు ఈ శ్రీకృష్ణామృతం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సన్నిహితులకు బంధువులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లక్ష్మి. ధన్యవాదాలు.